కృతి సనన్ తన తెలుగు సినీ ప్రయాణాన్ని 2014లో మహేష్ బాబు హీరోగా వచ్చిన ఒకటి నేనొక్కడినే సినిమాతో ప్రారంభించింది. ఈ చిత్రం ఆమెకు డెబ్యూ మూవీగా మంచి గుర్తింపు తెచ్చింది. తరువాత 2015లో నాగచైతన్య హీరోగా వచ్చిన దోచే సినిమాలో నటించింది. ఆ తర్వాత కృతి ఎక్కువగా బాలీవుడ్ వైపు మొగ్గు చూపి అక్కడ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. 2023లో పాన్ ఇండియా స్థాయిలో విడుదలైన ఆదిపురుష్ సినిమాలో ప్రభాస్ సరసన సీతమ్మ పాత్రలో నటించి తెలుగు ప్రేక్షకులను మరోసారి అలరించారు. ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం ఆమె రామ్ చరణ్, సుకుమార్ కాంబినేషన్లో వస్తున్న భారీ సినిమాలో హీరోయిన్గా నటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇది అధికారికంగా కన్ఫర్మ్ అయితే కృతి సనన్కు ఇది నాలుగవ తెలుగు సినిమా మాత్రమే కాకుండా సుకుమార్తో రెండోసారి కలిసి పనిచేసే అవకాశం కూడా అవుతుంది.